ఒక వీడియో పంపించాడు నాకు, చూడండి వీడు ఏం మాట్లాడుతున్నాడు అని. నేను తర్వాత దాన్ని ఫ్యాక్ట్ చెక్ లో చూసుకుని ఇది అబద్ధం, వేరే స్పీచ్ని వేరే గొంతుతో మాట్లాడి ఆయనకి పేస్ట్ చేసి పెట్టాను. నేను ఆయనకి పంపించాను, లింక్స్ ఫలానా రకంగా ఉన్నాయి, ఒరిజినల్ స్పీచ్ ఇది అని. ఏది నమ్మలేని పరిస్థితి, ఒక మాట నమ్మలేం. గాంధీ గారిని మహాత్ముడు బ్రిటిష్ వాళ్ళు పిలిపించారు ఒకడు. గాంధీ గారిని గాంధీ గారు కూడా జైలుకి వెళ్ళారా అని ఎవడో దరిద్రుడు, గాంధీ గారి భార్య కూడా జైల్లో చచ్చిపోయింది అని చెప్పాను. ఆయన భార్య జైల్లో చచ్చిపోయింది, ఆయన కొడుకు సమానుడైనటువంటి మహాదేవ్ దేశాయ్ చచ్చిపోయినాడు. ఎక్కడికి పుట్టుకొచ్చాడు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆచార్యులు నెహ్రూ గారు పదేళ్ళు జైల్లో ఉన్నాడని ఆశ్చర్యపోయాడు. నెహ్రూ గారు మామూలు దర్జాగా సిగరెట్లు కాల్చుకుంటూ అమ్మాయిల భుజాల మీద చేతులు వేసుకుంటూ వచ్చి ప్రధానమంత్రి పదవి ఖాళీగా ఉందని చూసి గాంధీ గారు ఎక్కడ లేని ప్రచారాలు అనమాట, ఎక్కడ లేనివి ఎక్కడ లేనివి. పటేల్ పటేల్ గట అందరూ ఓట్లేశారట, నెహ్రూ గారు ఎవడు ఓట్లేరంట. గాంధీ గారు బాగా ఆలోచించి పటేల్ నువ్వు తప్పుకో అని చెప్పి నెహ్రూ ఎక్కించాడంట. ఎందుకని డెమోక్రాట్ కాదంట గాంధీ అన్న అని ఒక పెద్ద మనిషి చేసిన వీడియో నేను చూసి నాకు మామూలు కాళ్ళ. ఆ పాట కాంగ్రెస్ వాళ్ళు కాదు అడగాల్సింది, నువ్వు కాదు కదా. ఎన్నిక జరుగుతున్నది ప్రధానమంత్రికి కాదు, ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి. అది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు ఉండాలన్న విషయం నీకు అభిప్రాయాలు ఉంటే నెహ్రూ గాంధీ కూడా అభిప్రాయాలు ఉంటాయి. పటేల్ ఏం చెప్పాడు తెలుసుకోవాలి కదా నువ్వు. పటేల్ ఏం చెప్పాడంటే నా జీవితంలో ఏమైనా విలువ ఉందంటే ఆ మహనీయుడి యొక్క సైన్యంలో నేను ఒక ఒక సైనికుడిగా నిలబడ్డాను కాబట్టి నాకు విలువ ఉంది. ఓ తల్లి కంటే తండ్రి కంటే కూడా నన్ను ఎక్కువగా గాంధీను కస్తూర్బా చూసుకున్నారు. ఆయన దేశ ప్రజలు విజ్ఞప్తి చేశాడు, రే బాబు మీరంతా కూడా ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి అత్యున్నతమైనటువంటి మానవుడి యొక్క నాయకత్వానికి అర్హులు కాకుండా పోకండి అని చెప్పాడు. దేశ ప్రజలకు ఏం చెప్పాడంటే ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి మహనీయుడైనటువంటి మహాను మానవుడు ఇక్కడ పుట్టున్నాడు, ఆయన నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని విజ్ఞప్తి చేశాడు ప్రజలకి. అటువంటి పటేల్ని ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే పటేల్ గారు మొట్టమొదటి ఎన్నిక దాకా కూడా బతకలేదు, ఆయన చనిపోయారు. ఒకవేళ పటేల్ మన దేశ ప్రధాని అయితే ఫస్ట్ ఎలక్షన్లో మన ప్రధాని ఉండేవాడు కాదు. మళ్ళీ మనం పాకిస్తాన్లో అదే సమస్యలు వచ్చినాయి. గాంధీ గారికి అరచేతిలో తెలిసినంతగా విషయాలు తెలుసు. పటేల్ గారు ఆయన చేయలాంటి వాడు, నెహ్రూ గారు కంటే ఎక్కువ నాకు తెలిసినంత వరకు. కానీ ఆయన ఆయన ఒపీనియన్ ఆయనకు ఉంది, నువ్వు నువ్వు ఉండరా బాబు పక్కన చెప్పాడు. నేను అన్న మీరు అడగాల్సింది బండి సంజయ్ని ఎందుకు తప్పించారు, కిషన్ రెడ్డిని ఎందుకు పెట్టారు, ఎంతమంది అభిప్రాయాలు తీసుకున్నారు, అది కూడా అడిగితే బాగుండేది కదా. అదేమి లేకుండా మాట్లాడితే ఎలాగా? ఎన్నిక జరుగుతుంది ప్రధానికి కాదు అక్కడ. పటేల్ కాంగ్రెస్ పార్టీలో చాలా హోల్డ్ ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి వ్యక్తి గారు. నెహ్రూ గారు దేశం అంతా కూడా డార్లింగ్. అప్పుడు ఆయన ఇరవై ఏళ్ళుగా డార్లింగ్, దేశంలో ముఖ్యమైన డాక్యుమెంట్స్ అని డ్రాప్ చేయడం అవన్నీ చెప్పాను నేను. పదేళ్ళు జైలుకి వెళ్ళారు క్విట్ ఇండియా మూవ్మెంట్ లో, గ్రేటెస్ట్ హీరోస్ వాళ్ళు. నువ్వు వాళ్ళ గురించి ఎలా పడితే మాట్లాడతావు, నీకు తెలీదా? స్వాతంత్రం ఎలా వచ్చింది నీకు తెలీదా? ఒక ఆయన చెప్తున్నాడు, ఆ బ్రిటిష్ వాళ్ళు చెప్పారండి, బ్రిటిష్ వాళ్ళు ఏం జైలు చెప్పారేమో, సుభాష్ చంద్రబోస్ని గాంధీ గారి లాగా కత్తిపెట్టి పొడిచినట్టు ఆ బొమ్మను సర్క్యులేట్ చేశారు. కానీ ఫాదర్ ఆఫ్ the nation అని చెప్పింది ఎవరు? Subhash Chandrabose. Father of the nation blesses, జాతిపిత మమ్మల్ని ఆశీర్వదించండి, స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పెడతానని చెప్పాడు సుభాష్ చంద్రబోస్. నువ్వు చెప్తున్నావు దాన్ని వాళ్ళకి తెలీదా? సుభాష్ చంద్రబోస్ వెర్రోడు, నువ్వు చాలా తెలివైనడువా? పటేల్ చాలా పిచ్చివాడు, నువ్వు చాలా గొప్పవాడువా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు ఫ్యాక్ట్స్ ని డిస్టార్ట్ చేసుకుంటూ పోతున్నావు. వినేవాడు ఉన్నాడు కాబట్టి నువ్వు యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలబడాలి ఒక్కడమైనా సరే. Although you may have to stand alone అని చెప్పాడు ఆయన. బాంబులు వర్షించనివాడు అని చెప్పాడు. నీకు తెలియదు అసలు ఇవన్నీ అన్నాడని గాంధీ. గాంధీ అంటే వీడి దృష్టిలో ముసలాడు, యుద్ధం వద్దని చెప్పినవాడు, భగత్ సింగ్ అంటే బాంబులు వేసినవాడు.
ఏం చదువుకోవు, ఏమి తెలుసుకోవు, ఏమి అర్థం కాదు నీకు. బయటికి వెళ్ళదలుచుకుంటే మీరు బయటికి వెళ్తే ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది. ఫిట్ ఇండియాలో ఫైరింగ్ జరుగుతుంటే నువ్వు చచ్చిపోవచ్చు. కానీ ఆ బయట కోళ్ళు కొనుక్కోవడానికి వచ్చిన వాడు, లేకపోతే పెన్ను కొనుక్కోవడానికి వచ్చినవాడు, పిల్లల గురించి వెళ్ళినవాడు కూడా చచ్చిపోతాడు. నువ్వేమో చావు ఎదురెళ్ళావు, కానీ వాళ్ళు మామూలుగా చచ్చి తేడా ఎలాగా? అందుచేత అన్ని చావులు సమానం కాదు. నువ్వు జేబులో రాసి పెట్టుకుని వెళ్ళు, ఏమనంటే do or die, కరెంగే yeah మరెంగే అని చెప్పాడు కాదు. అప్పుడు ఈ డెడ్ బాడీలో నుంచి ఈ చీటీ తీసి, ఓహో ఇతను వీరుడు, వీళ్ళు కాదు, వీళ్ళు క్రాస్ ఫైర్ ఇరుక్కుని చచ్చినట్టు అమరవీరుడు ఎలా అవుతాడు? అసలు అమరవీరుడు కావడానికి ప్రాణం ఇవ్వడానికి నీకు అర్హత ఏంటి అడిగాడు గాంధీ. ఎవరో వచ్చి ప్రాణం ఇస్తానంటే ఏం అర్హత ఉంది నీకు? ఇదేమన్యాయం, నేను ప్రాణాలు ఇస్తాను, ఆత్మ బలిదానం ఇస్తాను, దానికి కూడా అర్హత కావాలి. అంతుసలానికి రాసిన ఉత్తరంలో చెప్పాడు ఆయన, నువ్వు బతకాలని కోరుకోవాలి, నువ్వు బ్రతకాలని కోరుకోవాలి, చావడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరైనా చెప్పారా? చావడానికి సిద్ధంగా ఉండాలి, ప్రిపేర్ టు డై. కానీ చావాలని కోరుకోకూడదు. చావాలని కోరుకుంటే నువ్వు సూసైడ్ చేసుకునేవాడు అవుతావు. నువ్వు బ్రతకాలని కోరుకుంటూ చావడానికి సిద్ధపడితే అప్పుడు అది అమరత్వం. అటువంటి ఒక గ్రేటెస్ట్ హీరో మనకి నాయకత్వం వహించాడు. ఆయనకి దగ్గర కూడా ఎవడైనా వెళ్తాడని నేను అనుకోను. ఆయన గాడిసే చంపక ముందు ప్రతి ఇరవై రోజులకి ఆయన మీద బాంబు దాడులను పోలీసు దాడులు చాలా మంది తెలియదు, తుపాకీ దాడులు జరిగినాయి. బాంబు పేలితే ఆ మీటింగ్ అందరూ పారిపోయారు. పారిపోతే వేదిక మీద ఎవడో కూర్చున్నాడు. ఎవరో అడిగారు, అరే బాంబు పేలితే అందరూ పారిపోయారు, నువ్వు ఎందుకు పారిపోలేదు అంటే, ఎంత అదృష్టం ఉండాలి ప్రార్థనా సమావేశంలో చచ్చిపోవడానికి అన్నాడు. ప్రార్థనా సమావేశంలో చచ్చిపోవడానికి ఎంత అదృష్టం ఉండాలి? ఎవడన్నా అంటాడా? ఎవడన్నా అంటాడా? ఎక్కడన్నా ఊహిస్తావా ఇలాంటి మాటల్ని? ఆ మాటల్ని అని ఆ ప్రకారం శాసించి ఆ ప్రకారం బ్రతికి ఆ ప్రకారం కోట్లాది మందిని కదిపినటువంటి మనిషి ఆయన. ఆయన చనిపోయిన చంపిన తర్వాత ఏం చేయలేకపోయినావో, పటేల్ పటేల్ గురించి చాలా ప్రేమిస్తున్నారు కాబట్టి పటేల్ విగ్రహం చాలా పెద్దది పెట్టారు కాబట్టి పటేల్ ఉంటే అడిగేవాడు, పటేల్ ఉంటే నా విగ్రహం చాలా పెద్ద పెట్టావు మంచిదే, కానీ ఈ భూమి మీద అత్యున్నతమైనటువంటి మానవుడి నాయకత్వానికి అందరూ అర్హులు కాకుండా పోకుండా చే అని చెప్పాను. మా జనరల్ ఒక ఆయన ఉన్నాడు, నేను సైనికుడిని, ఆయన విగ్రహం మీద అడిగేవాడు కదా నిన్ను. అబ్బే ఆయన మాకు గురువు గారు వద్దండి, శిష్యుడే కావాలి మాకు. ఓకే, నేనన్నాను శిష్యుడు కాళ్ళ కింద ఆయన చెప్పింది పెట్టి ఏమన్నానంటే, మీరు సృష్టించారు ఏ విషయం మహాత్మా గాంధీని బలి తీసుకుందో ఆ విషయాన్ని మీరు సృష్టించారు. ఎందుకు సృష్టించారు ఆయన, ఈ విషయానికి మీరే బాధ్యులు అని గురు golwalkar రాసినటువంటి ఉత్తరంలో sardar patel చెప్పాడు. మీరు నమ్మడానికి చెప్తున్నాను, ఈ పుస్తకం ఆర్ఎస్ఎస్ వాళ్ళు వేశారు. ట్రూత్ ట్రిమ్స్ అనే బుక్ మీరు కావాలంటే కొనుక్కోవచ్చు వాళ్ళ స్టాల్లో. నేను ఈ మాట చాలా మందిని అడిగాను, నిజమే పటేల్ చెప్పిన దాన్ని మీరు ఏమంటారు? మీరు దాన్ని ప్రొడ్యూస్ చేశారు లేదా? విషయాన్ని చేశారు. ఇప్పుడు కూడా ఎందుకు చేస్తున్నారు? రేపు కూడా ఎందుకు చేస్తున్నారు? ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ లక్షల మందికి ఎందుకు పంచుతున్నారు? విగ్రహం ఇస్తే సరిపోయిందా? ఆయన మాట ఫాలో కావద్దా? ఆయన మాట ఫాలో కావాలి కదా మీరు. ఇవాళ ఇవన్నీ కాదండి, మీరు ముస్లిమ్స్ ముస్లిమ్స్ అంటారు, ఇవన్నీ కాదండి. ముస్లిమ్స్ పరమ దుర్మార్గులు, మీకు అర్థం కావట్లేదా? నాకు ఒక ఆయన చెప్పాడు, గఫర్ ఖాన్ అని పేరు పెట్టారు, రేపు పొద్దున్న మీ ఆఫీస్ కూడా వాళ్ళు ప్రకటించేసుకుంటారు వక్ఫ్ బోర్డు చట్టం ప్రకారం, అప్పుడు మీరు ఖాళీ చేయాల్సి వస్తుందని. నేను నవ్వి నేను చూసుకుంటానండి ఆ విషయాన్ని, చట్టం మీద నాకు బాగానే అవగాహన ఉంది, మీరు వరీ కావద్దు. మేము ఆ విషయం మీద నేను మీకు నేను ఆయన చాలా డీటెయిల్స్ పంపించాను.
ఆ చట్టం ఎలా నడుస్తుంది, దాని మీద ఎన్ని ఎన్ని రకాలు, ఎవరికి నిజాలు అక్కర్లేదు కదా, గొడవే కావాలి. ఇవాళ ముస్లిమ్స్ అంతా దుర్మార్గులు అనేటువంటి విషయం మీద నన్ను క్షమించండి, బహుశా నేను పెసిమిస్ట్ కావచ్చు, ఎనభై నుంచి తొంభై శాతం మంది హిందువులు కన్విన్స్ అయ్యారని భయపడుతున్నాను. హిందువులు దుర్మార్గులు అనేటువంటి విషయం మీద ముస్లిమ్స్ ఎప్పుడో కన్విన్స్ అయినట్టు కనిపించారు. ఈ ఇద్దరు ప్రజానీకాన్ని మొత్తం మనం ఎలా డీల్ చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఈ సమస్య ఇవాళ కాదు, ఎప్పటి నుంచో ఉంది మనకు మధ్య. హిందువులు చాలా మంది నమ్ముతున్నారు ఏమిటంటే భయానికి లోనే ఉన్నారు. మీకు మతం మనం ముందర మిమ్మల్ని భయానికి లోన్ చేస్తుంది. ముస్లిమ్స్ ఇవాళ రేపు అధికారాన్ని చేపట్టేస్తారు, భారతదేశాన్ని ఆఫ్ఘనిస్తాన్ చేస్తారు, అప్పుడు మీ ఆవిడని కూడా ఎత్తుకుపోతారు, మీ పిల్లల్ని కూడా ఎత్తుకుపోతారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఇంకేమైనా చేస్తారు, అమ్మేస్తారు, చంపేస్తారు, లేకపోతే అందరూ కన్వర్ట్ చేస్తారు. ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది, ఇది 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 వాళ్ళు అరవైలు డెబ్బైలు మాడుతుంటే పెచ్చమండలు ఏదో మాడుతున్నారు. ఇవాళ ప్రతి ఇంట్లో ఉంది అది విషయం, మీ మీ అనుభవంలో వచ్చి ఉంటుంది. హిందూ ముస్లిం సమైక్యత కార్యకర్త ప్రతి ఒక్కరు ఎదుర్కొంటాడు ఈ సమస్య, ఇష్యూ. నేను ఆశ్చర్యపోయి చెప్పాను, ముస్లిమ్స్ మొన్న రాలేదు మన దేశానికి. ఇస్లాం భారతదేశానికి వచ్చి పదమూడు వందల సంవత్సరాల క్రితం అది ఇస్లాం మొదలు పెడితే ప్రపంచంలో ప్రవక్త గారు ఉన్న సమయంలోనే ఇక్కడికి చాలా మంది వచ్చారు. మొట్టమొదటి మసీదు మీరు కావాలంటే వెళ్ళి కేరళలో చూడండి, ఆ రోజుల్లో కట్టిందే ఉంది, అది వెయ్యేళ్ల క్రితం. ఈ మాట రామ్గఢ్ హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి అని జిన్నగాడు ఆ పెద్ద మనిషి ద్విజాతి సిద్ధాంతం అనే దాన్ని ప్రతిపాదిస్తే సావర్కర్ దాన్ని చప్పట్లు కొట్టి కరెక్ట్గా చెప్పావు, మేము కూడా అదే అనుకుంటాం అని చెప్పాడు. ఇది ఈ ద్విజాతి సిద్ధాంతం, నువ్వు ఒక జాతి నేను ఒక జాతి అనేది వాళ్ళు చెప్పిన తర్వాత ఇది ఇది దీన్ని ఎదుర్కోవాలి నువ్వు. This is the question. దీన్ని ఎదుర్కొని గాంధీ గఫార్ ఖాన్ చచ్చిపోయారు, దీన్ని ఎదుర్కొని షోయబుల్లా ఖాన్ చచ్చిపోయాడు, దీన్ని ఎదుర్కొని గణేష్ శంకర్ విద్యార్థి చచ్చిపోయాడు, దీన్ని ఎదుర్కొని అష్ఫాక్ బషీర్. ఇదంతా ఇదే వరుస. మనం అంతా ఒక జాత రెండు జాతులు. ఒకటి విషయం చెప్పండి, గాంధీ గారు ఆశ్చర్యపడి గాంధీ గారు కొడుకు ఇస్లాంలో కన్వర్ట్ అయ్యాడు, ఇప్పుడు నా కొడుకు జాతి నేను జాతి, ఇదే సిద్ధాంతం మీది అన్నాడు. ఇదే చిత్ర చిత్రమైన సిద్ధాంతం మీరు చెప్తున్నారండి, దీన్ని ద్విజాతి సిద్ధాంతం అంటారు. ఇవాళ ప్రజానీకం అందరినీ వాళ్ళు వేరే, మనం వేరే, వాళ్ళు మన ఆక్రమిస్తారు. కానీ వాళ్ళు ముప్పై ఏళ్ల క్రితం రాలేదు, వెయ్యేళ్ల నుంచి లేనటువంటి ముప్పు ఇవాళ వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. రామ్గఢ్ లో కూర్చుని ద్విజాతి సిద్ధాంతం జిన్నా చెప్తుంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు రామ్గఢ్ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ అధ్యక్షుడిగా చెప్పాడు, మేము ఇవాళ రాలేదు దేశానికి, మేము వెయ్యేళ్ల క్రితం వచ్చాం, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, ఈ దేశంలో కలిసిపోయినాం మేము. మేము తెచ్చింది ఈ దేశానికి ఇచ్చాం, ఈ దేశం నుంచి స్వీకరించాం, ఈ దేశం మట్టిలోనే ఒక భాగం. నువ్వు మళ్ళీ కొత్తగా వచ్చి చెప్పడానికి ఆ మాట కోసం మనుషులంతా కూడా ఇక్కడి నుంచి రాలేదు, అందరూ కూడా ఆఫ్రికా ఖండం నుంచి వచ్చారు, కొంచెం ముందు కొంచెం వెనకాల. ఎవరు ఎక్కడి నుంచి వస్తే ఏమైంది?